నమస్తే అన్న అందరికీ. జుక్కల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యులు చాలామంది లేరని ఆయా మండలాల నుంచి ప్రజలు ఆరోపిస్తూనే ఉన్నారు. మరి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఆయన గెలవక ముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీ కార్పొరేట్ వైద్యం అందరికీ అందే విధంగా చూస్తానని ఆయన చెప్పడం జరిగింది. మరి కార్పొరేట్ వైద్యం ఎంతమందికి అందుతుంది, ఎంతమందికి లేదనేది ప్రజలు అటు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది మనం ఇప్పుడు ఒక వీడియో పెడతాను, ఒక అబ్బాయి మాట్లాడిన వీడియో. అందులో ఆయన క్లియర్గా చెప్పిండు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క మండలంలో కొన్ని సబ్ సెంటర్స్ కూడా ఉంటాయి. ప్రధాన ఆసుపత్రి కాకుండా సబ్ సెంటర్లు కూడా ఉంటాయి. సబ్ సెంటర్లలో కూడా డాక్టర్లు ఉండాలి. అక్కడ మొత్తం ఏఎన్ఎంలే ఉంటున్నారు. మరి వాళ్ళు ఏ పనులు చేస్తున్నారు, ఏం లేదు, అవన్నీ క్లస్టర్ వైజ్గా ఉంటాయి. ఆ ఏఎన్ఎంలు మొత్తం చేయడంలో మొత్తం అంటే ఏదైనా పెద్ద రోగం వస్తే వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి, వాళ్ళు కూడా రెఫర్ చేస్తారు. రెఫర్ చేస్తే ఇక్కడ ఆసుపత్రిలో డాక్టర్ ఉంటే మంచిది, లేకపోతే ఇక అంతే సంగతులు, ప్రైవేట్లో చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఉన్నోళ్ళు ఎట్లైనా చేసుకుంటారు, ఏ దవాఖానకైనా తీసుకుపోతారు పెద్ద పెద్ద దవాఖానలో. కానీ ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితి ఏందనేది మనం కూడా ఆలోచించాలి కదా. ఇక అటు అందరికెందుకు మన మండలంలోనే కార్పొరేట్ వైద్యం అందితే బాగుంటుంది అనేసి ఉద్దేశంతో అప్పుడు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అయితే అదే మరి ఇప్పుడు 2 ఏళ్ళ దగ్గర దగ్గర అవుతుంది. మరి ఇప్పటిదాకా ఇక్కడ డాక్టర్లు నియమించబడలేదు. చాలా వైద్యులకు కూడా కొరత ఉన్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా సబ్ సెంటర్లలో డాక్టర్లు ఉండే విధంగా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఇందులో ఎమ్మెల్యే చొరవ తీసుకొని డాక్టర్లను నియమించాలని ప్రజలు కోరుతున్నారు. మరి కార్పొరేట్ వైద్యం ఏ విధంగా ఉంటుందో పేద ప్రజలకు కూడా తెలిసే విధంగా చేయాలని కూడా వారు ఎదురు చూస్తున్నారు. మరి ఈ విషయం మీద ఒక వీడియో నిన్న మొన్న వైరల్ అయింది. ఆ వీడియో మీకు ఇప్పుడు పెడతాను, మీరు మొత్తం చూడండి. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా మీరు వీడియోలు నా అన్నీ చూస్తున్నారు సబ్స్క్రైబర్లు, కానీ కొందరు నచ్చని వాళ్ళు సరే మీకు నచ్చకుంటే వీడియోను చూడకండి, లేకుంటే మీకు ఇష్టం లేకపోతే అన్సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. నచ్చిన వాళ్ళు నేను నిజంగా చెప్తున్నా, కరెక్ట్గా చెప్తున్నా అని అనుకుంటే కొత్తగా ఉన్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి వీడియో అయితే మొత్తం చూడండి. లైక్ కూడా చేస్తలేరు, లైక్ చేయండి. అవన్నీ చేస్తే నేను కొద్దిగా నా ఛానల్ కానీ అది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా ఇక నచ్చని వాళ్ళ కోసం చెప్తున్నా, నచ్చని వాళ్ళు డైరెక్ట్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు బలవంతం లేదు. కొందరికి నేనంటే చాలా మంట, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా కాబట్టి వాళ్ళ కొందరికి పడేది. అందుకోసం ఆ పడని వాళ్ళ కోసం చెప్తున్నా, మీరు నా ఛానల్ చూడకండి, ఏం చేయకండి, వదిలేసేయండి. నేను చెప్పింది ఏదైనా నిజం అనిపించిన వాళ్ళు చూసేటోళ్ళు చూస్తుంది. అది యూట్యూబ్ ఉంది, అది పెద్ద ప్లాట్ఫామ్. మీరు ఒకళ్ళు చూడకుంటే ఇక్కడ వరిగేది ఏం లేదు, ఏముండదు. అయితే ఆ వీడియో పెడతాను, మీరు చూడండి. మరి కార్పొరేట్ వైద్యం ఏ విధంగా అమలవుతుంది, అమలు అవుతుందా లేదా, ఎందుకైతే లేదు, హామీ ఏమైంది, ఇవన్నీ అంశాలు దాంట్లో ఉన్నాయి.
నా పేరు సాయి కర్ణ జాదవ్. ఈరోజు మనకందరికీ తెలిసిందే, అన్ని న్యూస్ పేపర్ ఆర్టికల్లో పెద్దడి గ్రామంలోని పల్లె దవాఖానలో వైద్యులు లేరంటూ ఒక ఆర్టికల్ పబ్లిష్ కావడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ఇది కేవలం పెద్దడిగిలో ఉన్న పల్లె దవాఖాన సమస్య మాత్రం కాదు, జుక్కల్ నియోజకవర్గంలో ఉన్న జుక్కల్లో ఉన్న పిఎస్సి 10 పడకల ఆసుపత్రి నుంచి 30 పడకలు అప్డేట్ కావడం జరిగింది. పిచ్చుకుందాలో కూడా 10 పడకలు ఉన్న ఆసుపత్రి 30 పడకలుగా అప్డేట్ కావడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో 100 పడకల ఆసుపత్రిగా అప్డేట్ కాబోతుందని కూడా ప్రచారం జరుగుతున్నది. పిట్లంలో కూడా 10 పడకలు ఉన్న ఆసుపత్రి 30 పడకల ఆసుపత్రిగా మారడం జరిగింది. పడకలు పెరిగినాయి, గదుల సంఖ్య పెరిగింది, కానీ వైద్యుల సంఖ్య మాత్రం ఇప్పటికీ ఇడిగిలో ఉన్న పల్లె దవాఖాన మాదిరిగానే అక్కడ కూడా వైద్యుల కొరత కొనసాగుతూనే ఉన్నది. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు ఒక ఎన్ఆర్ఐగా ఈ నియోజకవర్గంలో తిరుగుతున్న సమయంలో కావచ్చు, అదేవిధంగా తన బీఫామ్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకుని వచ్చి ఎలక్షన్ ప్రచారంలో వారు మాట్లాడుతున్న క్రమంలో కూడా జుక్కల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తా అని చెప్పి హామీగా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఎవరికి కూడా కార్పొరేట్ వైద్యం ఇప్పటికీ అందలే. అందకపోగా నియోజకవర్గంలో ఉన్న ఏ ఆసుపత్రికి పోయినా సరే ప్రథమ చికిత్స చేసుకోవాలనుకున్నా సరే ఈ నియోజకవర్గ ప్రజలకు వైద్యం అందని దీనస్థితిలోనే ఉన్నది. కార్పొరేట్ వైద్యం అన్నది కేవలం లక్ష్మీకాంతారావు గారికి వారి కుటుంబ సభ్యులకే లభిస్తున్నది. హైదరాబాద్లో ఉన్న ఏఐజీ హాస్పిటల్లో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, కార్పొరేట్ వైద్యం అన్నది లక్ష్మీకాంతారావు గారికి సొంతం అవుతున్నది. కానీ ఓటేసి గెలిపించిన ప్రజలకు మాత్రం ఇప్పటికీ కార్పొరేట్ వైద్యం ఇక్కడ లభించకపోగా ప్రథమ చికిత్స చేసుకునేందుకు కూడా వైద్యం అందని దీనస్థితిలోనే ఉంది ఈ నియోజకవర్గం. నేను లక్ష్మీకాంతారావు గారికి కోరుకున్నది ఒకటే, మీరు ఎలక్షన్ హామీ ఏదైతే నియోజకవర్గంలో కార్పొరేట్ వైద్యం అందిస్తా అన్నారో కార్పొరేట్ వైద్యం మీ దగ్గరనే పెట్టుకోండి, మీ కుటుంబాలకే పరిమితం చేసుకోండి. కానీ ఇక్కడున్న ప్రజలు తమ కనీస అవసరాల కోసం ఆసుపత్రులకు పోతే అక్కడ వైద్యం అందించేందుకు వైద్యులు ఉండే విధంగా చేయాలని నేను కోరుకుంటున్నా.